Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 1వ వచనము. ప్రకటన గ్రంథంలోని వర్తమానములు అంత్య దినముల కొరకై ఉద్దేశించబడినవి. ఈ ప్రవచన వాక్యములు విని గైకొను వారి కొరకు ఒక ప్రత్యేక ఆశీర్వాదం కలదని వాగ్దానం చేయబడెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనము. ఎట్లు జయించగలము? ఈ గ్రంథము ద్వారా నేర్చుకొనుచున్నాము. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనము. ఈ గ్రంథంలోని వర్తమానమును 7 భాగములుగా విభజించవచ్చును. ప్రతి భాగము చరిత్రలోని ఒక కాలమును సూచించుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తుకు 7 పేర్లు ఇవ్వబడెను. ఈ పేర్ల ద్వారా 7 సంఘములలో ప్రభు తనను తాను ప్రత్యక్షపరచుకొనెను. ప్రతి సంఘములో లేక ప్రతి యుగములో తనను గూర్చి బయలుపరిచిన జ్ఞానమే జయించు వారికి తోడ్పడును. సంఘములోని మొదటి కాలము ఎఫెసుతో ప్రారంభమగుచున్నది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనము. ఎఫెసు సంఘముతో మాట్లాడినప్పుడు కుడి చేతిలో 7 నక్షత్రములు పట్టుకునిన వాడనియు 7 స్తంభముల మధ్య సంచరించు వాడనియు ప్రభు బయలుపరుచుకునెను. మనము ప్రమాదమునకు గురైనప్పుడు మనలను కాపాడుటకు ప్రభు తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రతి పరిస్థితిలో ఆయన తన చేతులతో పట్టుకొనునని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. దీపస్తంభములు సువర్ణముతో చేయబడినవి. ఈ సువర్ణము దేవుని జీవమును సూచించుచున్నది. ఏ సంఘములు దైవ జీవముతో నింపబడి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వం క్రింద నుండును ఆ సంఘములే కట్టబడును. ఎఫెసు సంఘంపై ప్రభు ఒక నేరమును మోపెను. మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. ప్రభు కొరకు ప్రేమ లేనిచో ప్రభు మనలను వాడుకొనలేడు. సంఘ చరిత్రను అనుసరించి ఎఫెసు సంఘము సంఘ చరిత్ర ప్రారంభం నుండి క్రీస్తు శకము 90 వరకు ఉండినటువంటి అపోస్తుల కాలము నాటిది. క్రీస్తు ప్రభు 7 నక్షత్రములు చేత పట్టుకుని సువర్ణ దీప స్తంభముల మధ్య సంచరించువానిగా ఈ సంఘమునకు బయలుపరుచుకొనెను. సంఘములో ప్రాముఖ్యమైన వాడు, సర్వాధికారము కలిగిన వాడు ఆయనే. ఈ సంఘము మొదటి ప్రేమను పోగొట్టుకునినటువంటి ప్రమాద పరిస్థితిలో ఉండెను. మొదటి ప్రేమను జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొందవలనని సంఘము హెచ్చరించబడెను. చల్లారిన స్థితిని, నిష్ఫలమైన జీవితమును నివారింప చేయవలనని మొదటి ప్రేమను తిరిగి పొందవలెను. కనుక మారు మనసు పొంది మొదటి క్రియలను చేయవలెను. జయించువానికి పరదైసులోనున్న జీవవృక్ష ఫలమును భుజింపనెత్తునని ఎఫెసు సంఘమునకు ప్రభు చెప్పెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.